Okay.
Welcome, welcome, welcome to my house sir. Sorry, your house sir. Welcome madam.
ఎవరెత్తున్నా?
ఇంటి ఓనర్ అన్న, మనంబడే బిల్డింగ్ మీద ఉంటాడు.
వాళ్ళని కూడా తీసుకురంట్రా.
ఎవరింటికి తీసుకెళ్తున్నారు?
ఎవరింటికైతే మనకెందుకు, మనకు రూమ్ ఉంటది, అవసరం వాళ్ళది కదా.
అవునవును.
ఒరేయ్, మీ నాన్న కూడా వచ్చేస్తున్నాడు, మ్యాటర్ ఓపెన్ అయిపోద్దేమో.
రే, వాళ్ళ స్క్రిప్ట్ వాళ్ళకుంటే నా స్క్రిప్ట్ నాకుందిరా. Welcome, welcome.
ఏంటి పప్పి?
Welcome, welcome.
అరే, ఈ పర్సనాలిటీని ఎక్కడో కౌగలించుకున్నట్టుందే.
నువ్వు పెద్దకత్తినా కేఫ్ అని నిన్నందరూ వచ్చి కౌగిలించుకుంటారు. రండి రండి.